Because you are not just the engineers of today, but the architects of the future of India and the world. You can create not only a new path, but can change the existing path. So, some of you may have come from different backgrounds. కొంతమంది డబ్బు ఉన్న వాళ్ళు ఉండి ఉంటారు, కొంతమంది పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది పుట్టుకతోటే హై ఇంటెలిజెన్స్ కోఎఫిషియంట్ ఐక్యూతో జన్మిస్తారు, కొంతమంది తక్కువ ఐక్యూతో ఉంటారు, కొంతమందికి ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉంటారు, మరి కొంతమందికి డైలీ వర్క్ చేసుకునేటువంటి పేదరికంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉంటారు. అయినప్పటికీ మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇవేమీ మీ జీవితంలో సక్సెస్కి అడ్డు కాదు అని నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే దానికి ఉదాహరణ నేను. నా జీవితాన్ని మీరందరూ ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. నేను కూడా ఒక చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్న వ్యక్తిని. నేను అమెరికా వెళ్ళేటప్పుడు మాకు దాదాపుగా అప్పులు ఉండేవి. అలాంటి పేదరికం నుంచి వచ్చిన వ్యక్తిని, తెలుగు మీడియంలో చదువుకున్నాను. అయినప్పటికీ నాకున్నటువంటి సక్సెస్కి కారణం, నాకు ఇచ్చిన సక్సెస్ అనేది ప్రపంచంలో అతి తక్కువ మందికి వచ్చేటువంటి సక్సెస్, బహుశా 5-6 వేల మందికి మాత్రమే దక్కినటువంటి సక్సెస్. ఈ రోజున 7 బిలియన్ పైన పాపులేషన్ ఉంటే ఎందుకు ఇంత వచ్చింది అంటే దానికి రెండే కారణాలు. ఒకటి సెల్ఫ్ మోటివేషన్, రెండోది సెల్ఫ్ డిసిప్లిన్. ఇవి రెండు ఉంటే మీకు మిగిలినవి ఏమీ అక్కరలేకపోయినా కూడా ఎంత ఉన్నత శిఖరాలకైనా మీరు పైకి వెళ్ళగలరు అని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. సెల్ఫ్ మోటివేషన్ అంటే ఏమిటి అంటే, మీకు జీవితంలో ఒక నిర్దిష్టమైనటువంటి గోల్, ఎక్కడికి వెళ్ళాలి అనేది మీరు ఇప్పటి నుంచే ఆలోచించుకోవాలి. జీవితం అనేది ఒకటే ఉంటుంది ప్రతి మనిషికి. కాబట్టి జీవితంలో చివరి దశకు వచ్చినప్పుడు వెనక్కి తిరిగి మీరు ఏ రోజు కూడా రిగ్రెట్ అవ్వకూడదు.